Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో కమ్మనైన pesarapappucharu రెసిపీని చూసేద్దామండి. ఇందుకోసం ముందుగా కుక్కర్ తీసుకొని ఒక కప్పు వరకు పెసరపప్పును వేసుకొని శుభ్రంగా కడిగేసుకొని తగినంత వాటర్ కూడా పోసుకొని 1 టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మూత పెట్టేసుకొని 2 to 3 whistles రానివ్వండి. చూడండి, విజిల్స్ వచ్చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇలా పప్పుని మరొకసారి మెత్తగా మెదిపేసుకోండి. ఇలా మెదుపుకున్న తర్వాత తగినంత నీళ్లు పోసుకుని చింతపండు రసం కూడా వేసుకొని మీడియం సైజు 2 ఉల్లిపాయలని సన్నగా తరిగేసుకుని వేసుకోండి. తర్వాత 2 లేదా 3 పచ్చిమిర్చి ముక్కలను కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు మీడియం సైజు 3 టమాటాలు తీసుకొని సన్నగా తరిగేసుకుని అవి కూడా వేసేసుకోండి. ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 15 మినిట్స్ వరకు మరిగించండి. చూడండి, ఇలా మరిగిన తర్వాత పోపు పెట్టుకోవాలి. ఇందుకోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 5 నుంచి 10 వెల్లుల్లి రెమ్మలు తీసుకుని కచ్చాపిచ్చగా దంచుకొని అవి కూడా వేయించేసుకోండి. అవి వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి కూడా ఇలా ఇరిపేసుకుని వేసేసుకోండి. ఎండుమిర్చి కూడా పూర్తిగా వేగిపోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు జీలకర్ర ఆవాలు కూడా వేసేసుకొని గుప్పుడు కరివేపాకు కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇలా పోపు మొత్తం వేగిన తర్వాత మరుగుతున్న పప్పుచారులో పోపు మొత్తం వేసేసుకోండి. వేసుకొని ఇంకో 5 మినిట్స్ మరిగించండి. అంతేనండి, వేసవికాలంలో శరీరానికి ఎంతో చలవనిచ్చే pesarapappucharu తయారైపోయింది. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. Bye friends.